నా పేరు భారతి. నేను ఇక్కడే బాలనగర్లోనే ఉంటాను. ఇక్కడ ఈ సాయి మెడిటేషన్లోనే లతా మేడం గారితో నాకు పరిచయం అయింది. పక్కనే అపార్ట్మెంట్లో ఉంటాను. ఆమె ద్వారానే ధ్యానంలోకి వచ్చాను. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా యొక్క ప్రణామములు, meditation మాస్టర్స్ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. నేను ఈ meditation చేయడం వల్ల నా ఆరోగ్యపరంగాను నా కుటుంబ పరంగాను చాలా బాగా ఆనందంగా ఉన్నాము. ఇంకా కూడా ఇట్లా meditation చేసి మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. చాలామంది అనుభవాలు విని నేను కూడా అలాగే జరిగిపోవాలి నాకు కూడా అని కుతూహలంగా ఉంది. నాకు కొంచెం migraine హెడేక్ ఉండేది, దాన్ని ఈ meditation వల్ల అది తగ్గిపోయింది. కుటుంబంలో కూడా కొన్ని సమస్యలు దూరం అయిపోయాయి. ఇట్లాగే చేస్తూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. నేనే కాకుండా ఈ ప్రపంచం మీద ప్రతి ఒక్కరూ కూడాను ఇట్లా meditation చేసి అందరూ మంచిగా జ్ఞానులు కావాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పిఎంసి ఛానల్ వారికి నా యొక్క కృతజ్ఞతలు. అందరికీ కూడాను నా యొక్క పాదాభివందనములు. Thank you, thank you, thank you.